రాహుల్ తన ఫ్రెండ్స్ టోనీకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఆ టోనీ నీ కాల్ కోసమే వెయిట్ చేస్తున్నానని రాహుల్తో అంటూ ఉంటాడు. ఇక వెయిట్ చేయడం ఏం లేదు, ఇక నువ్వు అబ్రాడ్లో దొంగతనంగా కొన్న బంగారా బంగారాన్ని మేము వస్తు మార్కెట్లో అమ్మేటట్లు నేను చేస్తాను కదా అని చెప్పి రాహుల్ అంటూ ఉంటాడు. ఏదైనా పోలీస్ కేసు అయితే నేనైతే ఉండను అని తను అంటూ ఉంటాడు. నేను కూడా ఉండను, నేను ఒక బకరాన్ని రెడీ చేశాను, దాన్ని అంతా తన మీద తోసేయవచ్చు అని చెప్పి అంటూ ఉంటాడు. సరే అయితే డీల్ వేగంగా ఓకే చేసి అగ్రిమెంట్ పేపర్ మీద సంతకం పెట్టించు అని రాహుల్తో ఆ టోనీ అంటూ ఉంటాడు. ఆ మాటలకి రాహుల్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి, కళ్యాణ్ మనకు ఒక మంచి డీల్ వచ్చింది, కల్ శకుంతల వాళ్ళ కంపెనీ ఉంది కదా, వాళ్ళు అబ్రాడ్లో బంగారం కొన్నారంట, తరుగు వేస్టేజ్ వాటిలు ఇవి ఇవి కూడా తక్కువగానే ఉందంట, మనకి చాలా ప్రాఫిట్ వస్తుంది, ఈ డీల్ ఓకే అయితే మాత్రం నీకు నాకు ఇద్దరికి మంచి పేరు వస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అవునా, అంతకన్నా మంచిదే ఇంకేముంది అని చెప్పి కళ్యాణ్ అయితే ఆ పేపర్స్ తీసుకుంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఒకసారి అన్నయ్యకి ఫోన్ చేసి మాట్లాడతానని కళ్యాణ్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి లేదు సరే అని చెప్పి నీ ఇష్టం నీ నచ్చినట్లు చెయ్యి అని చెప్పి రాహుల్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. రాజు ఈరోజు పార్టీకి వెళ్తాడు, నీ ఫోన్ ఎప్పుడెత్తుతాడు, రాజు నీకు ఏదో ఒకటి చెప్పేలోగా నీతో ఆ అగ్రిమెంట్ పేపర్ మీద సంతకం చేయిస్తానని చెప్పి రాహుల్ అని మనసులో అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక కళ్యాణ్ అయితే ఆ ఫైల్ చూస్తూ ఉంటాడు. రాహుల్ అయితే నెమ్మదిగా కళ్యాణ్ని ఇరికించడానికి నానా తంటాలు పడుతూ ఉంటాడు. ఇక కళ్యాణ్ రాజుకి ఫోన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత రాహుల్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు.